అడవుల ఖిల్లాల్లో మళ్లీ బెబ్బులి గాడ్రింపు మొదలైంది. కోట్లు ఖర్చు పెట్టి కవ్వాల్ టైగర్ జోన్ అభివృద్ధి చేసిన టైగర్ జోన్లోకి పెద్ద పులి రాలేదు. ఉమ్మడి జిల్లాలో పులుల ఆవాసానికి ఆటంకంగా మారుతున్న పరిస్థితులు ఏంటి? నాలుగేళ్లలో పులి దాడిలో పదుల సంఖ్యలో పశువులు అలాగే మనుషులు మృతి చెందిన అటవీ అధికారుల్లో మార్పు ఎందుకు రావడం లేదు? పులుల రాకను పసిగట్టకపోవడంతోనే పంట చేలల్లో దాడులకు తెగబడుతున్నాయా? ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో టైగర్ టెన్షన్ పై inews special story.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా పెద్ద పులుల సంచారం హడలెత్తిస్తున్నాయి. ప్రతి ఏడాది నవంబర్ మొదలుకొని ఫిబ్రవరి వరకు మహారాష్ట్రలోని తడోబా, తిప్పేశ్వరం నుంచి పెద్ద పులులు ఎక్కువ సంఖ్యలో వలస వస్తుంటాయి. ఇలా వచ్చే పులులకు తగ్గట్టుగా అడవుల్లో ఆహారం, ఇతర అంశాలలో లోపాలు ఉన్నందున అవి అటవీ సమీప గ్రామాల్లోని పంట చేనుల్లోకొచ్చి దాడులకు పాల్పడుతున్నాయి. ఇప్పటికే పులుల దాడిలో 4 ఏళ్లలో 8 మంది చనిపోగా పలువురికి గాయాలయ్యాయి. పక్కనే ఉన్న చంద్రపూర్ జిల్లాలో బొబ్బిలిల గాండ్రింపులతో అటవీ సమీప గ్రామాలు బిక్కుబిక్కుమంటూ గడిపిన సందర్భాలు ఉన్నాయి. మహారాష్ట్ర అటవీ శాఖ అధికారులు సుమారుగా 8 పులులకు మత్తుమందిచ్చి వాటిని తడోబాకు తరలించారు. కొన్ని నెలలుగా ఉమ్మడి జిల్లాలో పెద్ద పులుల దాడులు కలకలం రేపుతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 10కి పైగా పెద్ద పులులు సంచరిస్తున్నట్టు అటవీ శాఖ అధికారులు చెబుతున్నారు. నిత్యం ఏదో ఒక చోట పశువులపై దాడులు చేయటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఓవైపు పంటలు చేతికి వచ్చే సమయం కావటంతో రైతులు పంట చేలల్లోకి వెళ్లాలంటే జంకుతున్నారు. అటవీ సమీప గ్రామాల ప్రజలకైతే బెబ్బులి కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. మొదటి నుంచి అటవీ శాఖ అధికారుల తీరుపై ఆదివాసులు, ఆదివాసీ సంఘాల ప్రతినిధులు మండిపడుతున్నారు. కేవలం దాడి జరిగినప్పుడు మాత్రమే అధికారులు వస్తున్నారు తప్ప ఇతర ప్రాంతాల నుంచి పులులు వచ్చినప్పుడు ఎందుకు ఫారెస్ట్ అధికారులు అప్రమత్తం చేయటం లేదనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు మరణించిన వారికి ప్రభుత్వం ప్రకటించిన నష్టపరిహారం కూడా అందలేదు. పులుల సంరక్షణ కోసం కవ్వాల్ టైగర్ జోన్ ను 2012 ఏప్రిల్ 10న ఏర్పాటు చేశారు. కవ్వాల్ టైగర్ జోన్ లో పులులు వచ్చి ఆవాసం ఏర్పాటు చేసుకోవటానికి శాకాహార జంతువుల పెంపకంతో పాటు శాకాహార జంతువుల కోసం గడ్డి సాగును చేపట్టారు. పులుల కోసం గృహాలను, అడవుల్లో నీటి కొలనులను ఏర్పాటు చేశారు. కానీ వలస వస్తున్న పులులు ఇక్కడికి రావటం, తిరిగి వెళ్లిపోవటం తప్ప ఇక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్న దాఖలాలు లేవు. మహారాష్ట్ర నుంచి వలస వస్తున్న పులులు కవ్వాల్ కోర్ ఏరియాలో సంచరిస్తూ అక్కడే కొన్ని బెబ్బుళ్ళు ఆవాసం ఏర్పాటు చేసుకుంటున్నాయి. దీంతో కాగజ్ నగర్ టైగర్ జోన్ ఏర్పాటు చేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. కవ్వాల్ అభయారణ్యం మంచిర్యాల, జన్నారం, చెన్నూరు, బెల్లంపల్లి, ఆసిఫాబాద్, కాగజ్ నగర్, ఖానాపురం, ఉట్నూరు ప్రాంతాల వరకు మొత్తం 1.21 లక్షల హెక్టార్లలో విస్తరించి ఉంది. సిర్పూర్ కాగజ్ నగర్ కారిడార్ ఏర్పాటు చేసినా ఎలాంటి చర్యలు చేపట్టలేదు. పులులు ఉండేలా అనువైన వసతులు కల్పించలేదు. కాగజ్ నగర్ టైగర్ జోన్ కు 130 కిలోమీటర్ల దూరంలో తాడోబా, 230 కిలోమీటర్ల దూరంలో తిప్పేశ్వర్, కడంబ టైగర్ జోన్లు ఉన్నాయి. మహారాష్ట్ర అడవుల్లో నుంచి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కవ్వాల్ అభయారణ్యంలోకి వచ్చి వెళుతున్న పులులు ఇక్కడే శాశ్వత ఆవాసం ఏర్పాటు చేసుకుని ఉండిపోయేలా అటవీ శాఖ చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా కవ్వాల్ నుంచి తాడోబా టైగర్ జోన్ వరకు ప్రత్యేక కారిడార్ ఏర్పాటుకు అధికారులు ప్రణాళికలు రూపొందించారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పరిధిలో గతంలో సుమారు దశాబ్ద కాలం ముందు కవ్వాల్ రిజర్వ్ టైగర్ అనేటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టారు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. మరి రకరకాల కారణాలు, ప్రధానంగా ఆ పుల్ల యొక్క ఆవాసం సంపూర్ణమైనటువంటి ఫెసిలిటీస్ ఏర్పాటు చేయకపోవడం కావచ్చు, లేదా శాకాహార జీవులు అంటే అందుబాటులో లేకపోవడం కావచ్చు, అందుబాటులో ఉంచకపోవడం కావచ్చు. ఆదిలాబాద్ జిల్లా అంటేనే పచ్చని అడవులు. మరి ఏ కారణాలమైనా మొత్తం మీద సుమారు 18 చిరుతపుళ్ళు, 14 దాకా దాదాపుగా ఉండేటువంటి ఆ పెద్ద పుల్ల యొక్క సంఖ్య ఏమైంది? అయితే ఇప్పుడు ఇక్కడ కోరేటువంటి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాలను, కేంద్ర ప్రభుత్వాలని ఈ కవ్వాల్ రిజర్వ్ టైగర్ని అభివృద్ధి చేసుకుంటూ అక్కడ వాటికి అనుకూలంగా ఉన్నటువంటి ప్రదేశంలో ఇప్పుడు ఏర్పాటు చేసినట్టయితే పుల్లు హాయిగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే వాటి యొక్క ప్లేస్ ఎక్కడ అనుకున్నామో అవే డిసైడ్ చేసుకుని ఉంటుంది కాబట్టి అధికారులు కొంత చర్యలు తీసుకున్నప్పటికీ ఇంకా మరింత ఆ సంబంధించిన శాఖ అధికారులు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
కవ్వాల్, తాడోబా అడవుల మధ్య కంటిన్యూటీ లేకపోవటం, ఈ రెండింటి మధ్యలో పంట పొలాలు, గ్రామాలు ఉండటంతో పులుల ఆవాసానికి ఆటంకంగా మారుతున్నట్లు గుర్తించారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కవ్వాల్ టైగర్ జోన్ ఉన్న కొన్ని ఏరియాల్లోకి పులులు అడపాదడపా వచ్చిపోతున్నా ఆవాసం ఏర్పాటు చేసుకోవటం లేదు. కొద్ది రోజులు సంచరించి తిరిగి వెళ్లిపోతున్నాయి. అందుకే పులులు ఇక్కడే శాశ్వత ఆవాసం ఏర్పాటు చేసుకుని ఉండిపోయేలా అటవీ శాఖ అధికారులు ప్రత్యేక వ్యూహంతో ముందుకెళ్తున్నారు. అడవిలో సాధారణంగా ఎలాంటి అలజడి, జనసంచారం లేని ప్రాంతాల్లోనే పులులు ఆవాసం ఏర్పరచుకుంటాయి. దట్టమైన పచ్చిక బయళ్లు, వెదురు నిల్వలు కూడా ఉండాలి. సంచారానికి అనుకూలంగా ఉండటంతో పాటు సమృద్ధిగా ఆహారం లభించే ప్రాంతాల్లోనే పులులు ఆవాసం ఏర్పాటు చేసుకుని నివసిస్తాయని అధికారులు చెబుతున్నారు.
ఎన్నో సంవత్సరాలుగా అటవీ ప్రాంతంలో సాగు చేసుకుంటూ వస్తున్నటువంటి తరుణంలో ఇప్పుడు ఏదైతే పత్తి తెంపడానికి పోతున్న ఆదివాసీ అమాయకులకు మాత్రం చాలా దారుణంగా భయాందోళనగా కలుగుతా ఉంది. ఎందుకంటే గతంలో కూడా వాంకిడి మండలంలో ఏదైతే ఒక ఊర్లో జరిగిందో సంఘటన, పులి దాడిలో మరణించినాడు. కానీ దాన్ని కూడా నేటి వరకు కూడా ఏ ప్రభుత్వం కూడా రూపాయి చిల్లిగవ్వ కూడా ఇవ్వలేదు. మాకు పులి నుంచి మాకు భయాందోళన కార్యక్రమం భయాందోళన ఉన్నది. కానీ నేటి వరకు కూడా ఎవరు కూడా స్పందించకపోవడం చాలా బాధాకరంగా భావిస్తున్నాం.
ప్రస్తుతం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 10 పులులు సంచరిస్తున్నాయి. అవి Tadoba, Tippeswaram tiger reserve forest నుంచి రాకపోకలు సాగిస్తున్నాయి. గతంతో పోల్చుకుంటే ఉమ్మడి జిల్లాలోని అడవుల్లో ఇప్పటికే 5 పులుల వరకు స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. దీంతో వాటి సంతతి కూడా 10 నుంచి 15కు పెరిగే అవకాశం ఉన్నట్టుగా అంచనా వేస్తున్నారు ఫారెస్ట్ అధికారులు. చలికాలం సీజన్ ప్రారంభం కావటంతో రానున్న రోజుల్లో పులుల సంచారం మరింత పెరిగే అవకాశం రానున్న రోజుల్లో ఉన్నట్టుగా మరో అంచనా. ఇప్పటికే కొమరంభీం, మంచిర్యాల, ఆదిలాబాద్, నిర్మల్ జిల్లాల్లో పులులు దాడులు చేస్తూ పశువులను హతమారుస్తున్నాయి. బెబ్బులి దాడిలో మరణిస్తున్న పశువులు మనుషులకు ఇచ్చే నష్టపరిహారం పెంచాలని మొదటి నుంచి డిమాండ్ చేస్తున్నారు. మహారాష్ట్రలో బెబ్బులి దాడిలో మరణిస్తే ఇస్తున్న నష్టపరిహారం ఇక్కడ అమలు చేయాలని కోరుతున్నారు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఇటు వస్తున్న పులులు ఇక్కడే ఉండేలా అధికారులు పూర్తి స్థాయిలో ప్రణాళికలు రూపొందిస్తున్నారు. కవ్వాల్ టైగర్ జోన్లో దట్టమైన అడవులు లేకపోవటం, పులుల ఆహారానికి సరిపడా జంతువులు లేకపోవటం వల్లే అవి ఇక్కడ ఆగటం లేదని జంతు ప్రేమికులు అంటున్నారు. ఏటా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కోట్లు వస్తున్నా ఆ నిధులను ఎక్కడ ఖర్చు చేశారో తెలియని పరిస్థితి ఉంది. నిధుల ఖర్చుపైన అటవీ అధికారులపై పలు ఆరోపణలు ఉన్నాయి. కాగజ్ నగర్ ప్రాంతంలో పులుల సంచారం అధికంగా ఉండటంతో అక్కడ ఏర్పాట్లు చేస్తే పులులు స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటాయన్నది జంతు ప్రేమికుల వాదన.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అంటేనే అడవి ప్రాంతం. ఇక్కడ ఉన్నటువంటి మారుమూల ప్రాంతంలో ఆదివాసులు నివసిస్తూ ఉంటారు. ఏదైతే అడవికి అనుసంధానంగా ఉన్నటువంటి ఏదైతే మహారాష్ట్ర ఉందో, మహారాష్ట్ర నుంచి తాడోబా నుంచి అనేక పులులు వస్తూ ఉంటాయి. గత సంవత్సరంలోనే చాలా మంది పైన దాడి చేసి చంపినా కూడా ఈ రోజు వరకు ప్రభుత్వాలు మాత్రం పట్టించుకోవటం లేదు.
ఇప్పటికైనా అటవీ శాఖ అధికారులు గత ఏడాది అనుభవాలను దృష్టిలో పెట్టుకుని పులుల నుంచి ఎవరికీ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకుంటారా లేదా అనేది చూడాలి. తాడోబా తిప్పేశ్వరం నుంచి వలస వస్తున్న పులులు ఇక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకునేలా ఎలాంటి చర్యలు చేపడతారో తేలాల్సి ఉంది.